మిర్యాలగూడ పట్టణంలోని పవన్ మోటార్స్ షోరూంలో మారుతి యొక్క సరికొత్త SWIFT కారును మిర్యాలగూడ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి చేతుల మీదుగా మరియు Maruti Suzuki Pavan Motors managing director Chandrasekhar Reddy కలిసి మార్కెట్లో విడుదల చేశారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి పాల్గొని మాట్లాడారు.
మిర్యాలగూడ పట్టణంలోని పవన్ మోటార్స్ షోరూంలో మారుతి యొక్క సరికొత్త SWIFT కారును మిర్యాలగూడ శాసనసభ్యులు శ్రీ బత్తుల లక్ష్మారెడ్డి చేతుల మీదుగా మరియు Maruti Suzuki Pavan Motors managing director Shri Chandrapavan Reddy కలిసి మార్కెట్లోకి విడుదల చేశారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి మీడియాతో మాట్లాడుతూ, మారుతి కార్లు బెస్ట్ మెయింటెనెన్స్ కార్లని, ఎక్కువ మైలేజీ కూడా ఇస్తాయని, తనకు మారుతి కార్లంటే ఎంతో ఇష్టమని తెలిపారు. పవన్ మోటార్స్ మేనేజింగ్ డైరెక్టర్ చంద్రపవన్ రెడ్డి మాట్లాడుతూ, మిర్యాలగూడ పవన్ మోటార్స్ షోరూంలో ఈ కొత్త స్విఫ్ట్ను మార్కెట్లోకి విడుదల మార్కెట్లోకి విడుదల చేయడం సంతోషంగా ఉందని, కొత్త SWIFT ఇప్పుడు మరింత సేఫ్టీతో వచ్చిందని, ఇందులో ఆరు ఎయిర్ బ్యాగ్స్ స్టాండర్డ్గా అందిస్తున్నారని, మైలేజీలో కూడా the best అని, మాన్యువల్ ట్రాన్స్మిషన్లో ఇరవై నాలుగు పాయింట్ ఎనిమిది కేఎంపిఎల్, ఏఎంటీలో ఏకంగా ఇరవై ఐదు పాయింట్ ఏడు ఐదు కేఎంపిఎల్ మైలేజీ దొరుకుతుందని మీడియాకు తెలిపారు. ఇందులో hill hold assist, electronic stability program, reverse parking camera, A B S with E B D, wireless charger, rear A C vents, advanced features ఉన్నాయని అన్నారు. ఇట్టి కార్యక్రమంలో Pavan Motors business head Ravi Reddy, A G M Sitaram Reddy, T D M Sudhakar, A S M Srinivas Reddy, showroom సిబ్బంది మరియు కస్టమర్లు పాల్గొన్నారు.
Ten, nine, eight, seven, six, five, four, three, two, one.
కొంచెం సార్, ఒక్క నిమిషం.